Hi, welcome to my channel. మీరందరూ బాగుండారా? మేము బాగున్నాం. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మా ఊర్లో అయితే అది పెట్టినారు గిరిగిట్ల రాట్లం అన్నీను, exhibition. అడికైతే పోతున్నాం మేము, పోయినాము. ఇంకా 7 గంటలకు ఆఫ్ చేసి వచ్చినాము. పిల్లోళ్ళు ఎప్పటి నుంచో అడుగుతున్నారు పోవాలా అనేసి, అందుకే ఇంకా తోడుకొని పోయినాం పిల్లోళ్ళని అయితే. ఇంకా చూడండి, టికెట్లు అయితే నేను చేసుకున్నాను. మా ఆయన నన్ను ఆడ వదిలేసి ఇంకా పిల్లోళ్ళని తోడుకొని వచ్చే పోయినాడు బండిలో. ఎలా అంటే కొంచెం దూరం కదా, అందుకనేసి. ఇంకా నేనైతే టికెట్లు తీసుకొని కాసుకొని ఉన్నాను వాళ్ళు రాని అనేసి. ఇంకా వాళ్ళు రాలేదు, అందుకే చూస్తా ఉన్నాను వస్తున్నారేమో అనేసి. ఇంకైతే వస్తాండారంట, ఫోన్ చేసినాను. అదిగో వచ్చాండారు, అదిగో పరిగెత్తి వస్తున్నాడు రాఘవేంద్ర అయితే. ఇంకా శైలు అయితే బండి దిగుతా ఉంది. ఇంక వాళ్ళిద్దరూ వస్తా ఉండారు. చూడండి, వచ్చేసినాడు, హాయ్ చెప్తున్నాడు మీకు అందరికీను. ఇంకా మా ఇంటాయన వచ్చినాడు చూడండి వెనకాల. ఇంకా మేము లోపలికైతే వచ్చేసినాము. టికెట్ తీసుకునేసినాను నేను ముందుగానే. బాగుందండి చూసేదానికి, బొమ్మలన్నీ ఎంత బాగుండే, నాకు బాగా నచ్చింది. ఇంకా నేనైతే చూసేసి ఇంకా బొమ్మల దగ్గర అంతా ఫోటోలు అయితే దిగినాము, నేను, శైలు, మా ఇంటాయన. ఇంకా రాఘవేంద్ర అయితే వీడియో తీస్తున్నాడు లేండి. ఇంకా బొమ్మ అయితే చూడండి ఎంత బాగుందో, నాకు బాగా నచ్చింది అసలు. ఇక్కడ మదనపల్లి రోడ్లో పెట్టినారండి. సాయిబాబా గుడి ఉంది కదా, ఇంకొంచెం ఈ పక్కకే పెట్టినారు. ఇంకా తలకాయ అయితే అలా ఊపేకపోతున్నాడు మా ఇంటాయన, అది ఊగుతలేదు. ఇంకా ఇక్కడ చూడండి, అంతా చూపిస్తాను ఎంత బాగుందో. అదైతే ముందు నుంచి వచ్చింది మేము లోపలికి. ఫోటోలు అయితే తీసుకుంటున్నాం లేండి, నేను రాఘవేంద్ర. వాళ్ళైతే తీసుకున్నారు కదా మేమందరూను, అందుకే రాఘవేంద్ర మిస్ అవుతాడని నేను రాఘవేంద్ర. నాకన్నా ఎంత హైట్ ఉన్నాడు చూడండి మా రాఘు. <laughs> బొమ్మలు అయితే బాగుండే, బాగా నచ్చింది నాకు. ఇంకా లైటింగ్లు అయితే కలర్లు కలర్లు పెట్టిండారు అక్కడ. అదంతా లోపలికి పోయేది. బాగా చేసినారండి అసలు. నేను ఎప్పుడు పోలేదు, పెట్టినారు చాలాసార్లు, నేనైతే ఎప్పుడు పోలేదు, ఇదే ఫస్ట్ పోయింది. ఇంకా చేపలు అన్నీ పెట్టిండారు చూడండి ఆడ. ఇదిగో అట్లా పోయేది లోపలికి, అట్లా 2 రౌండ్లు ఉన్నాయి. పోయేటప్పుడంతా చేపలు అయితే పెట్టిండారు అక్కడ. మేము అవన్నీ చూసుకుంటా పోతా ఉన్నాము. చూడండి, శైలు అదే చెప్తా ఉంది, ఎంత బాగుంది కదా మమ్మీ చేపలు అని చెప్తా ఉంది శైలు అయితే. ఇంకా అదే చూపిస్తున్నాడు రాజేంద్ర, ఆ పక్క ఈ పక్క అనేసి. నేను పోతాను, పరిగెత్తుకుని పోతున్నాను. అంటే టైము 10 వరకునేనండి, అంత మూసేస్తారు మళ్ళీ, అందుకనేసే కొంచెము బెరి బెరిని పోతున్నాము. 8 అయిపోయింది టైము మేము పోయే లోపల.
శైలు ఎవరో పాప బర్త్‌డే ఉంది అనేసి వాళ్ళ ఫ్రెండ్‌ది అక్కడ పోయినది. ఇంకా శైలు 8కి వచ్చింది బర్త్‌డే చూసుకొని. ఇంకా మేము రెడీ అయింటిమి. ఇంకా వచ్చింది శైలు. ఇక్కడైతే అదే ఉర్లగడ్డది వస్తుంది కదా అది. ఇంకా ఇది అయితే అందరూ సెల్ఫీ అయితే తీసుకుంటా ఉండారు, ఫోటోలు అయితే నిలబడి. మేము కొన్ని దిగినాం లేండి ఫోటోలు అయితే. నేను మా ఇంటాయన చూడండి <laughs> అక్కడ ఎట్లా నిల్చుకున్నాము. అది మా శైలు చెప్పిస్తాంది మాకు ఎట్లా నిల్చుకోవాలా అనేసి. చూడండి, మాకు అవన్నీ రాదు. శైలు అయితే చెప్తా ఉంది, ఇట్లా పట్టుకోమా, అట్లా పట్టుకోమా, ఇట్లా పట్టుకో డాడీ అని చెప్తా ఉంది. మేము మా ఇంటాయనకైతే రాలేదులేండి పట్టుకునేకి. అదే నవ్వొచ్చింది నాకు అక్కడ కొంచెము. ఇంకా అట్లా కాదులే అనేసి ఇంకా ఇట్లా నిల్చుకొనేసినాం ఇద్దరును. ఫోటోలు అయితే బాగా దిగినామండి అక్కడంతా. చూడండి, కిందంతా మన్ను ఇసుక అది బాగుండే, దానికి కనిపించకుండా అట్లా వేసినారు. ఫోటోలు అయితే దిగుతున్నాం మేము అక్కడ. నాకు బాగా నచ్చింది ఇవన్నీను. మనం ఎట్లున్నా అక్కడికంతా పోలేం కదా, ఇక్కడన్నా తీసుకుందాం ఫోటోలు అనేసి. తాజ్‌మహల్ ఇంకా అవన్నీ ఉన్నాయి చూడండి అక్కడ మొత్తం. అంటే సెల్ఫీ తీసుకునేకి అట్లా డెకరేషన్ చేసినారు వాళ్ళు బాగా. అదిగోండి, ఇంకా లోపలికి పోయేది ఇది. అదే ఆగస్ట్ 15లో అది డెకరేషన్ చేసినారు. ఇంకా నెల ఉంటుంది, ఎవరైనా పలమనేరులో ఉండేవాళ్ళు అయితే పోవచ్చు. ఇంకా ఆగస్ట్ 15కి అయితే అట్లా డిజైన్ చేసినారు. మా ఇంటాయన మేము అందరూ నిల్చుకొని ఉన్నామాడ. ఇంకా ఈడైతే ప్రాణీలది అవన్నీ పెట్టిండారు. ఇంకా అవన్నీ చూసుకొని పోతున్నాం మేము అట్లే. చూడండి, ఫోటోలు దిగేవాళ్ళు చాలా మంది దిగుతూ ఉండారు. నేను శైలు పోతున్నాం. అది కనిపించింది కదా, అది 50 రూపాయలు ఇస్తే అది నిల్చుకోవచ్చంట. డ్యాన్స్ కావాలన్నా మనం ఫోటో పెట్టేసి డ్యాన్స్ చేయొచ్చు, దానికి 50 రూపాయలు. ఇంకా అదైతే చాక్లెట్ <laughs> అదిగోండి, అది శైలుకి రాఘవేంద్రకి తీసిచ్చినాము. బాగుండే, అదిను 40 రూపాయలు చెప్పినారు ఒక్కొక్కటి. బాగున్నాయి. వాళ్ళిద్దరూ తిన్నారులేండి, మేము తినలేదు. అంటే బ్రెడ్లో చాక్లెట్ అద్ది ఇచ్చినారు వాళ్ళైతే. చూపిస్తాను చూడండి ఎట్లా చేస్తున్నారు అనేసి. ఉత్తి చాక్లెటే అండి అది, బాగుండే. అగో అట్లా బ్రెడ్ అట్లా గుచ్చి పుల్లకి దాన్ని అద్దుతారు. ఇంకా తిన్నాము, ఇంకా పోతున్నాం లోపలికైతే. చూడండి లోపల ఇంకా ఈ పక్క అంతాను ఇట్లా అంతా పెట్టిండారు, బాగుంది. మా ఇంటాయన అయితే దిగుతా ఉన్నాడులేండి ఫోటోలు అయితే. ఇంకా నేను ముందరకు పోతా ఉన్నాను. ఇంకా చూడండి, బొమ్మలు, బాళ్ళు, ఏమేమి కావాలో పిల్లోళ్ళకి పెద్దోళ్ళకి, గాజులు, స్టిక్కర్లు, మొత్తం ఏదేది కావాలో అన్నీ ఉన్నాయి. ఇంక అన్నీ మీకు చూపిస్తామనేసి వీడియో అయితే తీసుకుంటాను అంతాను. కొంచెం నవ్వు వచ్చింది లేండి అక్కడ, మళ్ళీ చెప్తాను మీకు ఎందుకు వచ్చిందనేసి. రాఘవేంద్ర ఇవి తీసుకోమ్మా ఇంటికి బాగుంటాయి అన్నాడు. ఇంకా ఇప్పుడు వద్దులేబ్బా, మళ్ళీ ఎప్పుడైనా తీసుకుందామని చెప్పినాను.
చూడండి, ఆడ పేరు రాపిచ్చేకి చూస్తున్నారు. అంటే బైక్కి నంబర్ అయితే రాస్తారులేండి అక్కడ. ఇంకా వాళ్ళు ఇంకా అయిపోయింది, మళ్ళా లేట్ అవుతుంది వచ్చేది అని ఇంకా అందుకే వెళ్ళిపోతున్నాం మేము. మళ్ళీ వచ్చేటప్పుడు చూద్దాము అనేసి అట్లే పోతున్నాము. అదైతే అదే వేస్తారు కదా క్లిప్పులు అవి 10 రూపాయలు, 50 రూపాయలకి 10 ఏమో ఇస్తారు రింగులు వేసేది. ఇంక ఇవన్నీ అవే గిరిగిట్లాలు అవన్నీ. బాగుందండి చూసేదానికి, నాకు బాగా నచ్చింది. 10 వరకు ఉన్నాంలేండి మేము. ఇంటికి వచ్చేతలకు 10:30 అయిపోయి. ఇది అయితే ఆడతాం ఇప్పుడు. రెండు ఆటలు ఆడినాము, 40 రూపాయలు. దాన్ని ఇంకా బాల్ ఇస్తారు. ఆ బాల్ ఆ నంబర్లకు పడుతుందో ఆ గిఫ్ట్ అయితే ఇస్తారు. మీకు చూపించిన మాకైతే ఒక గ్లాసు, మళ్ళీ ఇంకోటి బాక్స్ అయితే చిన్నది బాక్స్ అయితే వచ్చింది ప్లాస్టిక్ది. 80 రూపాయలకి అవి రెండు ఆడినారు మా ఇంటాయన రాఘవేంద్ర ఇద్దరు ఆడినారులేండి. ఇంకా ఆడేసి అయితే పోతున్నాం మేము ముందరికి. ఆ పక్క ఆడే కాలేదు, ఈ పక్క వచ్చినాము ఆడదామనేసి. ఆ పక్క జనాలు చాలా ఉన్నారు, అందుకే ఈడొచ్చినాము. అదైతే 40 రూపాయలు ఒక బాక్స్, ఇంకా ఇస్తారు బాళ్ళు. అవన్నీ గిఫ్ట్లే అండి. యా నంబర్కి బాల్ పడుతుందో ఆ నంబర్ది అయితే ఇస్తారు. ఉన్నాయి టీవీలు, పెద్ద పెద్ద సామాన్లే ఉండే చూస్తే నేను. ఇంక వాళ్ళైతే రెండు గెలుచుకున్నారులేండి, ప్లాస్టిక్ది ఒకటి, గ్లాస్ ఒకటి. బాగా వేసినారు, కానీ చిన్న చిన్నవి వచ్చినాయి మాకు. చాలా మందికి పెద్ద పెద్దవి ఏం రావులేండి, అంత చిన్న చిన్నవి వస్తాయి. అగోండి అవి ఉండేవన్నీ ఇస్తారు. అదే మీకు చూపిద్దామని పైన అంతా చూపిస్తాను. టీవీ గీవీ అన్నీ పెట్టిండారులేండి. ఈ పక్క అయితే 6 గ్లాసులు కొడితే టెడ్డీ బేర్ ఇస్తున్నారు చూడండి. మాకు అది వచ్చింది, క్యారీ ఒకటి వచ్చింది చిన్నది, ప్లాస్టిక్దిలేండి.
చూడండి, డబ్బా గెలుచుకున్నారు వాళ్ళు.
ఇంకో గ్లాస్ అయితే వస్తుంది చూడండి. గిరిగిట్లాలు ఎంత బాగున్నాయో. మేము అవన్నీ ఆడినాంలేండి. చూస్తా ఉండండి, చూపిస్తాను. బాగుందండి. ఎవరైనా చిన్నపిల్లలు ఉండేవాళ్ళు అయితే బాగా టైంపాస్ బాగా అవుతుంది. ఇంక ఈడైతే గోబీలు అవన్నీ తీసుకున్నాము తిందామనేసి. ఇంకడైతే కూలింగ్ నీళ్ళు అలా అమ్ముతున్నారు, వాటరు, మళ్ళా పానీపూరి. ఇవైతే చిన్నపిల్లల్ని కూర్చోబెట్టుకొని కూడా లేడీస్ ఆడొచ్చు. మదర్స్ ఉంటారు కదా, చిన్నపిల్లోళ్ళు, 3 ఏండ్లు సంవత్సరం పిల్లోళ్ళు, అట్లా వాళ్ళు అయితే ఎత్తుకొని ఆడొచ్చు. అది చూపిస్తున్నాను.
టిఫిన్ కూడా అది ఎక్కాలి ట్రైన్. పెద్దోళ్ళు కూడా.
ఇంకా మేమైతే వెళ్తా ఉన్నాము.
ఏ చేయి బిడ. జెయింట్ వీల్ ఎక్కుతారా?
అదే ఆకలి అవుతా ఉండే లేండి, పని నుంచి అట్లే వెళ్ళిపోయినాను ఫ్యాక్టరీ నుంచి. ఇంకా పిల్లోడైతే రాఘవేంద్ర ఫ్రెండ్స్ అంట, అదే మాట్లాడుకుంటున్నారు. స్కూల్లో చదివేవాళ్ళు అంట ఇద్దరును. ఆ పిల్లోడు 10th అంట, అదే చెప్పనా అన్నాడు. నేను మీ రాఘవేంద్ర ఒకే స్కూల్లో చదువుతున్నామక్క అని చెప్తా ఉన్నాడు. ఇంకా ఈ పని అయితే చేస్తున్నాడంట ఇప్పుడు.
సబ్స్క్రైబ్ కరో హమారా ఛానల్.
10th అయిపోయిందంట, అందుకే ఇంకా ఆ పని అయితే చేస్తున్నాడు. ఇంకా చూడండి పూరీలు, దోశలు, గోబీ అన్నీ అమ్ముతా ఉండారు ఆడ.
అన్న ముందు.
తినేకి అన్నీ ఉన్నాయి లేండి, పానీపూరి, గోబీ. మేమైతే గోబీ తీసుకున్నాము, బాగున్నాయి. 40 రూపాయలు అండి, ఏమైనా తీసుకో 40 రూపాయలు. బజ్జీలు ఉన్నాయి, సమోసాలు ఉన్నాయి, ఇడ్లీ దోశ అట్లాంటివన్నీ ఏం లేవు.
చేతిలో పట్టుకొని తిరగాల.
మామూలుగా గోబీ, పానీపూరి, పూరీలు అట్లవైతే ఉన్నాయి.
బయటకు పోతే టికెట్ తీసుకోవాలా మళ్ళీ.
మేము అందరూ నలుగురు తీసుకున్నాము. ఇంకా చూడండి పైన చూపిస్తాను మీకు అంతా బాగుంటుంది అనేసి. చాలామంది కూర్చున్నారండి, ఎక్కడంటే అక్కడ కూర్చొని వేసినారు అందరూను. ఇంకా కూర్చొని అయితే చూస్తూ ఉండారు. మేము ఇంకా ఏమీ ఎక్కలేదు, ఎక్కుతాము. నాకైతే భలే నవ్వొచ్చిందిలేండి అక్కడ. మళ్ళా కండ్లు గట్టిగా మూసుకొని కూర్చొని వేసినాను నేనైతే. చూడండి ఆ పెద్ద రాట్లం ఎక్కినారు రాఘవేంద్ర వాళ్ళ డాడీ, మళ్ళీ శైలు ఎక్కింది. రాఘవేంద్రకి అయితే కాళ్ళు గడగడ గడగడ అదురుతున్నాయి అట్లే. ఒకటే సమా
ఇది అన్న అది
మాట్లాడదు
రఘు.
ఇంకా చూడండి రాఘవేంద్ర ఎక్కుతానని అడుగుతా ఉన్నాడు. ఇంకా మా ఇంటైనైతే ఏం కావాలో అది ఎక్కేయండి అని చెప్పా. ఇంకా గోబీ తింటున్నాం లేండి, తినుకుంటూనే వస్తున్నాము మేమైతే. బాగుందండి చూసేదానికి. ముస్లిమ్స్ వాళ్ళు ఎక్కువ మంది వచ్చినారు, అంటే ముస్లిమ్స్ వాళ్ళు చాలా మంది వచ్చినారు లేండి. నేను అదే కూలింగ్ నీళ్ళు అయితే తీసుకున్నాము, 25 రూపాయలు క్యాను, లోపలే ఉంటాయి అన్నీను. టికెట్ అయితే 50 రూపాయలు అండి లోపలికి వచ్చేకి. ఇంక ఇదైతే చూడండి మా ఆయన బలవంతంగా నన్ను తోసేసినాడు లోపలికి అయితే. ఇంకా నేను ఎక్కాలా వద్దా అని చాలా భయపడుతున్నాను. ఎక్కెక్ కూడా నాకు వస్తలేదు, హైట్ ఎక్కువ ఉంది అది ఎక్కేదానికి. రాఘవేంద్రని వేరే తొట్టుల్లో పెట్టినారు, మమ్మల్ని వేరే కుప్పలో పెట్టినాము. ఇదిగోండి దీన్ని ఏమంటారో తెలీదు నాకు, అందుకే అట్లా అంటున్నాను.
ఆఫ్ చేసేస్తా.
ఏమైనా తప్పుంటే సారీ అండి, నాకు చెప్పేకి సరిగా రాలే, అందుకే అదేమంటారో దాన్ని తెలీదు. ఇంకైతే ఎక్కి కూర్చున్నాను. రాఘవేంద్ర అయితే చూడండి వీడియో తీస్తున్నాడు. అంటే నాకు భయం అయింది, కూర్చున్నాను అంతేలే ఎక్కి. ఇంకైతే దిగే వరకు కళ్ళే తీయలేదు నేను, అట్లా కూర్చున్నాను. ఇదైతే 70 రూపాయలు ఒక్కొక్కరికి టికెట్.
బాగుందండి చూసేదానికి. కానీ <laughs> చెప్తాను, నన్ను చూసి అందరూ నవ్వినారాడ, ఏమ్మా మీ పిల్లోళ్ళు భయపడతలేదు నువ్వు అంత భయపడుతున్నావు అనేసి. ఇంకా ఎక్కైతే మాట్లాడుతుంది, ఏం యూట్యూబ్ చేస్తున్నారా మీరు అనేసి హాయ్ చెప్పింది ఆ ఎక్క అయితే. ఇంకా ఆడ కూర్చొని ఉంటారు ఆయన టికెట్ ఇచ్చేట వాళ్ళు, అంటే స్టాప్ చేసేకి ఆడ కూర్చుంటారు వాళ్ళు. దాని లోపల టికెట్ అయితే బయట తీసుకోవాలా, అది వాళ్ళు కూర్చొని ఆఫ్ చేసేకి ఆడ కూర్చొని ఉంటారు. ఇంకా ఆ రాట్లం అయితే ఎక్కుదాము అని చెప్తున్నాడు రాజేంద్ర. నేనైతే ఎక్కలేదులేండి, వాళ్ళ అప్ప కొడుకులు. మళ్ళీ శైలమ్మ అయితే ఎక్కింది. ఇంకా దీనికి ఎక్కెక్కే నాకు భయం అయిపోయింది. కూర్చొని ఉన్నాను, మాట్లాడుతున్నాము వాళ్ళ దగ్గర. శైలు అయితే అస్సలు భయపడలేదు కొంచెం కూడా. ఇంకా ఇదైతే మా ఇంటాయన తోడుకొని వాళ్ళిద్దరే పోతామన్నారు. మా ఇంటాయన వద్దు నేను పిలుచుకొని పోతానులే అని చెప్పి పిలుచుకొని పోతున్నాడు. ఇదిగోండి ఎక్కుతా ఉండారు పైన. మా రావేంద్ర అయితే ఎక్కినాడా, కిందకొచ్చి అమ్మ కాళ్ళు పనిచేస్తలేదు నాకు అని గడగడగడ అని అదిరినాడంట. అట్లే సెలవు వస్తే అదురుతారు చూడండి, అట్లా అదిరినాడు కిందకొచ్చి. నాకు భలే నవ్వు వచ్చింది వాడిని చూసేప్పుడు, చాలా నవ్వేసినాను నేనైతే. చిన్న చిన్న పిల్లోళ్ళు ఎక్కుతూ ఉండారండి, నాకు అదే ఆశ్చర్యం వేసింది. నేనైతే ఎక్కలేకపోయినాను, చాలా భయపడినాను. ఇంకా శైలం చూడండి అసలు భయపడతా లేదు, బాగా ఎక్కేస్తుంది ఆ అమ్మి అయితే. మా రాజేంద్ర అన్న కొంచెం భయపడినాడు, శైలు అంత భయపడలేదు, బాగా ఎక్కింది. చూడండి ఎంత బాగా ఎక్కుతా ఉండారో. అగోండి శైలు రాజేంద్ర ఆడున్నారు, హాయ్ చెప్తాంది, చెప్తా చూడండి ఇప్పుడు ఎక్కుతుంది శైలు. చాలా బాగుందండి. ఇదైతే 80 రూపాయలు తొట్లి, దీనికైతే 80 రూపాయలు తీసుకున్నారు ఒక్కొక్కరికి. చాలా రోజుల నుంచి అడుగుతున్నాడండి రావేంద్ర, ఒక నెల నుంచి అడుగుతున్నాడు పాపము. నా ఫ్రెండ్స్ అందరూ పోయి వచ్చినారమ్మా, నేనైతే పోలేదు, పిలుచుకొని పోమ్మా పిలుచుకొని పోమ్మా అని అడిగినారు. ఇదంతా వాల్ పోస్ట్ వేసినారులేండి. ఇంకా మదనపల్లి రోడ్లో అయితే వేసినారు. ఆడ ఆటో వాళ్ళు నన్ను అడిగినాను కూడా చెప్తారు, పోవచ్చు. ఇదిగోండి కూర్చొని ఉండారాడ, నేనైతే వీడియో తీస్తా ఉన్నాను బయట నిల్చుకొని. వాళ్ళైతే ఎక్కుతా ఉండారు పైకి. అదిగోండి హాయ్ చెప్తున్నాడు మా ఇంటాయన. మా ఇంటాయన లాక్కోకుండా ఉంటే వాళ్ళు భయపడిపోతా ఉండ్రులేండి. అట్లా చిన్నపిల్లలు ఉన్నప్పుడు ఎవరో ఒకరు పెద్దోళ్ళు ఉండాలా, ఎలా అంటే భయం కదా. చూడు ఓపెన్ అయితే ఉంది కింద, నాకు అదే భయం వేసింది. చాలా పైన కదండి, అందుకే కొంచెం భయం వేసింది నాకైతే. చూడండి ఎంత పైన హాయ్ చెప్తున్నారు, అదరుండి తిరుగుతూ ఉండారు వాళ్ళైతే. నాకు కిందనే నవ్వు వస్తుంది వాళ్ళని చూస్తా అంటే, అంత నవ్వినాను నేనైతే.
చూడండి ఎంత పెద్దగా ఉందో, చూస్తుంటేనే భయం వేసేసింది నాకు. ఒక్కోసారి గుండెకాడ నొప్పి వచ్చేస్తుంది, అందుకే భయపడినాను నేను ఎక్కేకి. ఇంకా వాళ్ళు ఎక్కి తిరుగుతాండారులేండి, నేను ఇదంతా చూపిద్దాము, ఒక లుక్ వేపిస్తాం మీకు బాగుంటుంది అనేసి చూపిస్తాను. చూడండి ఎంత పైకి ఉందో, నాకు ఆ పైన చూస్తేనే గుండెకాయలు చల్లగా అయిపోతున్నాయి. అయినా కొంచెం స్లోగానే తిప్పినారులేండి వాళ్ళు, అంత ఫాస్ట్ ఏం తిప్పలేదు. కానీ ఇంకా ఎక్కుతారు పిల్లోళ్ళు, ఇంకా అవన్నీ ఎక్కుతారు మళ్ళీ. మా ఇంటాయన అది ఎక్కినాడు, నేను ఇది ఎక్కినాను. అగో దిగేస్తా ఉండారు ఇంకా. చూడండి రా శైలుకు తల తిరుగుతుంది. శైలు అంత భయపడలేదంట రాఘవేంద్ర. కాళ్ళు జోమెక్కేసినాయి వానికి, అదురుతున్నాయి వచ్చి ఇంకా కూర్చొని. చూడండి మా ఇంటాయన అంతే, మా ఇంటాయన ముఖము వాడి ముఖం చూడాల్సి ఉంటే అసలు అయితలేదంటే వామంట వచ్చినట్లుంది అంటున్నారు. ఇంకా అయితే శైలు నీళ్ళు వచ్చేసినాయి అంతే, పైనుంచి తిప్పినారు కదా కళ్ళు నీళ్ళు వచ్చేసినాయి శైలమ్మకైతే. మా ఇంటాయన నా వల్ల కాదు ఇంకా ఎక్కేకి అంటున్నాడు. చూడండి మక్కం ఎట్లయిపోయిందో, చాలా భయం అవుతుందిలేండి అంత పైకి ఎక్కాలంటే.
నిదానం నిదానంగా తిప్పు రాఘవేంద్ర.
చూడండి ఎంత పెద్దగా ఉందో మీరే, ఇంకా భయం అయ్యలేదా అట్లా చూస్తే. చూడండి ఇంకా ఆడైతే ఐస్ అవన్నీ అమ్ముతా ఉండారులేండి, పాప్కార్న్ అమ్ముతా ఉండారు అక్కడ. ఇంకా ఆ పక్క అయితే ఐస్ అమ్ముతున్నారు. ఇదంతా పాప్కార్న్ అన్నీ ఉన్నాయండి, ఏమీ లేదు అని పనిలే, అన్నీ ఉన్నాయి తినేకి. లోపలే బాగుండయి తినొచ్చు.
కిందకి వస్తాను చూడు, ఈ కాలేజీ
అంటే ఏం తీసుకున్నా 40, 50 అట్లా ఉందండి. బయట అయితే తక్కువ కదా, లోపలైతే అన్ని రేట్లు ఎక్కువ ఉన్నాయి.
కాలేజ్ అలాడి వస్తున్నారు.
చిన్న పిల్లోళ్ళు చూడండి, 2 ఏళ్ళు 3 ఏళ్ళ పిల్లోళ్ళకైతే ఉన్నాయి. ఇంక ఇదొకటి ఎక్కుతాము అని ఎక్కుతా ఉండారు రాఘవేంద్ర శైలు అయితే. అమ్మ టికెట్ తీసుకునే అమ్మ ఎక్కింది, టికెట్ తీసుకొని ఆన్ చేస్తుంది. నలుగురే ఉండారులేండి. అంటే మేము సండే పోయింటే ఇంకా అసలు ప్లేసే లేదు. వాళ్ళు ఉండేవాళ్ళు అదే అండ్రి, అయ్యో నిన్న వచ్చింటే అసలు కూర్చునే కూడా స్థలం లేదు, అంతమంది ఉన్నారు. ఇంకా ఇప్పుడైతే కొంచెం బాగుంది, ఫ్రీగా మీకు ఆడెక్కి అని అన్నారు. చూడండి తిరుగుతున్నారు పిల్లలు అయితే. అంటే ఈడ గంగమ్మ జాతర అయినప్పుడు కూడా తిరిగే కాలేదండి, చెప్పలేదా ఫుల్గా జనాలు, ఏది ఆడలేదు పిల్లోళ్ళు. అందుకే ఎక్కడికైనా తోడుకొని పోదామని. ఇదైతే ఈజీ అండి, ఏమంత భయం లేదు. అదొకటే నాకు భయం వేసింది, ఇంకేం లేదు. ఇవన్నీ ఈజీగా ఎక్కొచ్చు, ఏం పర్లేదు. చూడండి వస్తుంది, ముద్దులు పెడుతున్నాడు రాజేంద్ర అని. నాకైతే సాయంత్రం 5 నుంచి 10 గంటల వరకు ఉంటుందండి. ఇంకా చూడొచ్చు, కూర్చోవచ్చు, ఉండొచ్చు, ఏం పర్వాలేదు. సాయంత్రం 5 నుంచి 10 గంటల వరకు లాస్ట్. పొద్దున పూట్ల, మధ్యాహ్నం పూట్ల ఏమి ఉండదు. చూడండి, శైలు అయితే తిరుగుతా ఉందాడ. ఇంకా నే అంతా ఆడేసినాంలేండి. ఇంకా రాఘవేంద్ర శైలుని ఇంటికాడ ఇడిసేసి వచ్చినాము. మేమైతే ఐస్ వేసుకుందామని ఐస్ అయితే వేపిస్తున్నాము. ప్లీజ్ మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఒక్క సబ్స్క్రైబ్, ఒక లైక్ ప్లీజ్ మాకోస్కరం. ఇంకా ఐస్ అయితే తీసుకుంటున్నాము. పిల్లోళ్ళకి తీయిచ్చేసి ఆడ ఇడిచిపెట్టి వచ్చినాడండి మా ఇంటాయన. ఇంకా నేనైతే ఆడే ఉన్నాను. ఎలా అంటే ముగ్గురు ఒకేసారి తోడుకొని పోయేకి అయ్యలేదు. అందుకే మేమైతే ఇంకా ఐస్ తినేసి ఆడ బయట వచ్చి, ఇంకా పిల్లోళ్ళు అయితే ఇంట్లో ఉన్నారు. ఇంట్లో వదిలేసి వచ్చినాడు మా ఇంటాయన. ఆ ఐస్ అయితే వేస్తా అంటే నేను చూపిస్తున్నాను మీకు ఎట్లా వేస్తున్నారని. టైం వచ్చేసి అప్పటికే 10:15 అయిపోయిండే లేండి. పిల్లోడిని అయితే 10 గంటలకి ఇంటికాడ ఇడిసేసి వచ్చినాము. ఇంకా ఐస్ అయితే వేపిస్తున్నాము. వాళ్ళకి తీసి ఇచ్చేసి మా ఇంటాయన ఇంట్లో ఇడిచిపెట్టేసి నన్ను తోడుకొని పోయేకి వచ్చిండే. ఇంకా మేము అట్లే ఆడే తినేస్తాము అనేసి తిన్నాము. ఒకసారి ఇట్లే పార్సల్ తీసుకొని పోయింటే తినలేదు. వాళ్ళకైతే వేరే తీసినాము, బాక్స్ వస్తుంది కదా, అది తీయిచ్చేసి మా ఇంటాయన ఇడిచిపెట్టి వచ్చినాడు. ఇంకా మేము తినేసి ఇంకా ఇంటికైతే పోవాలా. ఇంకా టైం వచ్చేసి 10:15 అయింది లేండి. అక్కడే 10 వరకు ఉంటుంది షాపు. మేము 10 గంటలకు పిల్లోల్ని ఆడ ఇడిసేసి వచ్చాము మా ఇంటాయన. నేనైతే ఆడ బయట లేడీస్ ఉన్నారు, ఆడ ఉంటిని. ఇంకా ఐస్ తినేసి ఇంకా ఇంటికి బయలుదేరుతాం అంతే. మా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సపోర్ట్ చేయండి, లైక్, ఒక సబ్స్క్రైబ్ ప్లీజ్, ప్లీజ్, ప్లీజ్. ఇంకా ఐస్ తినేసి చల్లగా పోయినాము. భోజనం ఏం చేయలేదులేండి ఎవరును. ఇంకా భోజనం ఎవరు చేయలే. ఇంకా ఆడే పానీపూరీలు, గోబీలు తిన్నాము, ఐస్ తిన్నాము. ఇంకా అవే కడుపు నిండిపోయింది అందుకనేసే. చూడండి, ఏమేమో వేస్తా అన్నాడు ఆయన. బాగుండే ఐస్ అయితే, చల్లగా తిన్నాము. బాయ్ బాయ్ ఫ్రెండ్స్ అందరికీను. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఎన్నిసార్లు అడుగుతావమ్మా అని అనుకోవద్దండి. బాయ్ ఫ్రెండ్స్ అందరికీను. Bye bye.